చంద్రబాబులాగా తాను మోసపూరిత వాగ్దానాలు చేయనని, మోసాన్ని నిజాయితీతోనే జయించడాన్ని తాను నమ్ముతాను అన్నారు సీఎం జగన్. పేదల కోసం తాను అమలు చేయలేని ఏ స్కీమ్ను ఎవ్వరూ కూడా అమలు చేయలేరు అన్నారు ఏపీ సీఎం జగన్. నిన్నటి టెక్కలి సభలో ఈ కీలక వ్యాఖ్యలు చేశారు. 58 నెలల్లో విప్లవాత్మక మార్పులు తీసుకొచ్చాం, అవి కొనసాగాలంటే వైసీపీని గెలిపించాలి అని కోరారు.
జగన్ చేయలేని ఏ స్కీమును చంద్రబాబు కాదు కదా, ఆయన జేజమ్మ కూడా చేయలేడు అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. బాబు చేస్తున్న మాదిరిగా నేను మోసపు వాగ్దానాలు చేయను, మోసాన్ని మోసంతోనే జయించాలి అన్న రాజనీతిని కూడా మీ బిడ్డ అమలు చేయడు. మోసాన్ని నిజాయితీతోనే జయించవచ్చు అని నిరూపించడానికి మీ బిడ్డ సిద్ధం. మీరంతా సిద్ధమేనా? 3 సార్లు సీఎంగా ఉండి
ఏడాదిగా ప్రయత్నించిన సంతానం కలగలేదా? నోవా ఐవీఎఫ్ లో ఫెర్టిలిటీ ఎక్స్పర్ట్స్ ను కలవండి. మాతృత్వం కల నెరవేర్చుకోవడానికి ఉచితంగా సంప్రదించండి.
14 ఏళ్ళు సీఎంగా చేసి కూడా ఏ పేదకు ఏ మంచి చేయని నాయకుడు కావాలా, లేక 58 నెలల్లోనే విప్లవాత్మిక మార్పులతో మంచి చేసి ఇంటింటికి అభివృద్ధి, ఇంటింటికి సంక్షేమాన్ని అందించిన మనసున్న జగన్ లాంటి నాయకుడు కావాలా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా.